Welcome to Aasaan life. ఈరోజు ఇరవై ఐదో రోజు మూడు వందల అరవై ఐదు రోజుల సూర్య నమస్కారాల ఛాలెంజ్లో కొత్త వారిని, ఆల్రెడీ మన ఛానల్ని ఫాలో అవుతున్న వారిని హంబుల్ రిక్వెస్ట్ అండి.
తొంభై ఎనిమిది శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోలు చూడటం జరుగుతుంది.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఈ ఛానల్ సూర్య నమస్కారాలని ప్రమోట్ చేయటం, ప్రతి ఒక్కరూ అడాప్ట్ చేసుకునే విధంగా చేయటం, తెలుగు రాష్ట్రాలని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, తెలంగాణగా తీర్చిదిద్దడానికి మనము కంకణం కట్టుకొని ఉన్నాము. ఫాలో అవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి, ఆరోగ్యవంతులుగా తయారు కండి. ఈరోజు చాలా ఇష్టమైన టాపిక్ అండి, ముఖ్యంగా మహిళలకి ఫెయిర్ స్కిన్ ఎలా సూర్య నమస్కారాల వల్ల వస్తుంది. మొదటిగా సూర్య నమస్కారాలు మనం రోజు చేయటం వల్ల మన digestive system, circulatory system, excretory system, respiratory system అద్భుతంగా కోఆర్డినేషన్తో పనిచేయటం వల్ల టాక్సిన్స్ మొత్తం ముందుగానే ఎలిమినేట్ అవుతాయి, స్కిన్ రీచ్ కాకుండానే. ఎప్పుడైతే స్కిన్ రీచ్ కావో మనకి సబ్క్యూటేనియస్ లేయర్ అని డెర్మిస్, ఎపిడెర్మిస్, హైపోడెర్మిస్ అని మూడు లేయర్లో మధ్య లేయర్ని సబ్క్యూటేనియస్ లేయరు, ఎపిడెర్మిస్ అంటారు. ఇక్కడ డిపాజిషన్స్, టాక్సిన్స్ డిపాజిట్ అవటం వల్ల పింపుల్స్కి, తర్వాత ర్యాషెస్కి, తర్వాత ఎగ్జిమాకి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ముందే ఎలిమినేట్ అవుతాయో ఈ ప్రాబ్లం నుంచి పూర్తిగా స్కిన్ బయటపడటం వల్ల ఫెయిర్గా, అందంగా కనపడుతుంది. రెండు, ప్రెస్పిరేషన్ మూలంగా స్వేదం ఎప్పుడైతే బయటకు వస్తుందో అక్కడ డిపాజిట్ అయిన టాక్సిన్స్ మొత్తము ర్యాషెస్ రూపంలో, బాయిల్స్ రూపంలో, స్వేదం రూపంలో బయటికి రావటం అనేది జరుగుతుంది. ఈ విధంగా కూడా టాక్సిన్స్ ఎలిమినేషన్ వల్ల మంచి ఫెయిర్గా కనపడతాం. మూడు, సూర్య నమస్కారాల వల్ల బాడీలో ప్రతి పార్ట్కి ఏ విధంగా ఎలాస్టిసిటీ పెరుగుతుందో అతి పెద్ద పార్ట్ అయినటువంటి స్కిన్కి కూడా ఎలాస్టిసిటీ పెరుగుతుంది. దానివల్ల కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, చర్మం మీద పగుళ్ళు లేకుండా మంచిగా ఫెయిర్గా కనపడుతుంది. మూడు వచ్చేసి కార్టిసోన్ అనే స్ట్రెస్ హార్మోను ఈ సూర్య నమస్కారాల వల్ల ప్రొడక్షన్ కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైతే స్ట్రెస్ హార్మోన్ కంట్రోల్లో ఉంటుందో మన ఫేషియల్ మజిల్స్ కావచ్చు, నెక్ మజిల్స్ కావచ్చు, ఇవన్నీ రిలాక్స్ అవుతాయి. రిలాక్స్ అయినప్పుడు మనిషి అందంగా కనపడటం అనేది సర్వసాధారణం, అందరికీ తెలిసిందే. నాలుగు, మార్నింగ్ సన్ రైజ్ అప్పుడు సూర్య నమస్కారాలు చేయటం వల్ల యువీ రేస్ స్కిన్ అబ్జార్బ్ చేసుకొని డి విటమిన్ ప్రొడక్షన్ అనేది మంచిగా జరుగుతుంది.
ఈ విధంగా స్కిన్ అందంగా ఫెయిర్గా కనపడటానికి సూర్య నమస్కారాలు చాలా బాగా ఉపయోగపడతాయి. స్కిన్ టోన్ని బట్టే మనం ఆరోగ్యవంతులవా కాదా అని కూడా చెప్పొచ్చు. ఎవరికైతే స్కిన్ ఫెయిర్గా, అందంగా, మాయిశ్చరైజింగ్గా ఉంటుందో వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉండటానికి చాలా స్కోప్ ఉంది. లేపనాలు వాడటం మానండి. నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేయండి. న్యాచురల్ వేలో అందంగా తయారుకండి. Thank you, thank you very much. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోలో రేపు మళ్ళీ కలుద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన నినాదం గుర్తుందిగా, healthiness is human right. Thank you once again.